హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇవాళ మన దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఒకసారి చూద్దామండి. అంతకంటే ముందుగా నా ఛానల్ కొత్తగా చూస్తా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా వీడియోకి వెళ్దామా మరి?
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 281 రూపాయలు 81 రూపాయలు 9 పైసలు అయితే ఉందండి. ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలనుకుంటే 3 దినాల 559 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే 35 దినాల 586 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే 71 దినాల 172 పిల్స్ అయితే చెల్లించాలండి. 30,000 రూపాయలకైతే 106 దినాల 758 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే 142 దినాల 344 అయితే పిల్స్ చెల్లించాలి. 50,000 రూపాయలకైతే 177 దినాల 930 పిల్స్ అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలకైతే 355 దినాల 860 పిల్స్ అయితే చెల్లించాలి. ఇదండి ఇవాళ కువైట్ దినార్ రేటు. ఈరోజు అయితే చాలా బాగుంది రేటు. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అది ఆల్ అని ఆప్షన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇటువంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను అనమాట. ఓకేనా? ఇలాంటి వీడియోల కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.